శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే మనకి ఇక్కడ అయితే 11 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు చూడొచ్చు, ఒకటి డెన్మార్క్ బ్రీడ్ ఉంది, అది జెర్సీ టైప్లో అయితే ఉందన్నమాట. మనకైతే ఇక్కడ హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ఉందన్నమాట. 11 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి, చూడొచ్చు, బ్రీడ్ చూడొచ్చు. ఇప్పుడైతే కడిగి పెట్టేసారు అనమాట. అండ్ ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
60,000 నుంచి 1,10,000 వరకు ఉంది.
అయ్యో ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుందాం. ఒక్కొక్క ఆవు అయితే చూద్దాం రండి. బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడైతే కడిగైతే ఇక్కడ అయితే పెట్టేసారు అనమాట. అన్న ఫస్ట్ ఒక పనా
అది ఎన్ని ఉందన్న?
తినడానికి ఉంది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
8 డేస్ పడతాను అన్న.
బ్రీడ్ డెన్మార్క్ బ్రీడ్ అంటే ఫ్రెండ్ మనకు వచ్చేసి ఇది.
డెన్మార్క్ బ్రీడ్ అన్నది.
అది తినడానికి ఇంకా సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చా?
10 డేస్ పడతానా?
10 డేస్. ఓకే, మన దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చా మినిమం పాలు?
8 లీటర్లు ఇస్తాను టైం.
8 లీటర్లు. నేను చూడొచ్చు, 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న. శనకట్టు చూడండి అండ్ పొడి చూడండి, పొడి నరాలు చూడండి. నేను చూడొచ్చు, 4 సార్లు అయితే సమానం అవుతుంది అనమాట. మనకైతే ముంగల మొహం చూడండి. ఓకే, మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుందన్న?
Second lactation.
Second lactation. అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ లేకపోతే?
అవునన్నా, అవును, డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
ఓకే ఓకే, మనకి దీని ధర చెప్తున్నారు మళ్ళీ
చెప్తున్నా 85,000 చెప్తున్నా.
85,000. నేను చూడొచ్చు, 85,000 చెప్తారు. మనకైతే ఇక లాస్ట్ ఫైనల్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. మనకైతే చూడొచ్చు బ్రీడ్. ఓకే, మనమైతే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినండి. మళ్ళీ ఇంకా లెటర్ చూపిస్తారండి.
టైం ఉంది,
ఒక వన్ వీకా లేకపోతే 10 రోజులనా?
10 రోజులు టైం.
10 రోజులు. ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకైతే ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే మనకి నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోనండి. అన్న రెండో కొత్త పనా తినింది
ఇది ఏందన్నా? 5 డేస్ అవుతుంది, 8 8 లీటర్స్ ఇస్తుంది అన్న టైం.
అంటే డెలివరీ అయి 5 డేస్ అవుతుంది. ఓకే, మనకి అంటే 3 రూపాయలు ఇస్తుందా?
మంచి పాలు అయినా 8 8 లీటర్ పాలు వస్తుంది.
ఓకే, మంచి పాలు అయితే అయిపోయినా ఉంటారు ఫ్రెండ్స్. మనకైతే మీరు పొద్దున పాలు తీసేసిరానా?
తీసు 8 లీటర్ ఇస్తుంది.
ఎంతవరకు ఇచ్చిందన్న? 8 లీటర్లు. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే 8 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. అంటే ఏమైనా పెరగచ్చా అన్న?
పెరుగుతాయి, ఇంకో లీటర్ పెరుగుతాయి.
ఇంకొక లీటర్ అయితే పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, దీనికి చనకట్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే 4 సార్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
సెకండ్ లాక్టేషన్ ఇది 6 1 ఉంది.
సెకండ్ లాక్టేషన్ అంటే ఇది ఏం బ్రీడ్ అన్నది?
ఇది HF cross.
HF cross. ఇక ఆల్మోస్ట్ అయితే ఇక్కడ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. మనకి ఇక్కడ 11 ఆవులు ఉన్నాయి, ఒక్క ఆవు అయితే డెన్మార్క్ బ్రీడ్ అయితే ఉందన్నమాట. చూడొచ్చు, దీని దూడ ఆడుతున్నా ముద్దుడా?
ఆరుదొడ.
ఆడుదుడా. చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే పొడి చూడండి అంటే ఇంకా లెటర్ చూడండి. ఇప్పుడు పొద్దున అయితే పాలు తీసేసిరంట. చూడొచ్చు, దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
89 ఇస్తున్నా.
89 చెప్తారు. మనకి ఏమైనా తగ్గుతానా ఫ్రెండ్స్?
తగ్గుతా తగ్గుతా.
ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట ఫ్రెండ్స్. అంటే చెప్పే రేట్ అయితే అట్లా చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోండి. నా మూడవ కథ పన
ఇది సెకండ్ లాక్టేషన్ ఏనీకు ఉంది.
వినడానికి ఉంది ఈరోజు ఇంతది.
ఈరోజు ఇంత.
ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే పొడవు అయితే చేసి చూడండి, ఇంకా లెటర్ చూపిస్తారండి. ఈ విధంగా అవుతుంది అనమాట మనకి. అట్టర్ అయితే 4 ఛానల్ అయితే సమానం అవుతున్నాయి. శనక చూడండి, అంకుల్ అట్టర్ చూడండి అన్న. దీని అయితే మినిమం పాల చెప్పని చెప్పండి అన్న.
8 లీటర్లు ఇస్తాను.
8 లీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే 8 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట. ఇది ఎన్ని లొకేషన్ ఉన్నాను? బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
సెకండ్ లాక్టేషన్ అనేది హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అంట. సెకండ్ లొకేషన్ అన్న. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు. హై కనుక చూడండి, ఇప్పుడు నరాలు చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ముంగల చూడండి. దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
75,000 చెప్తాను, 65,000కి ఇచ్చేస్తాను.
65,000. 65,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. చూడండి మొత్తానికి అయితే ఆ బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని అయితే అంటే 9 ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న? 9 10 7 నుంచి 8 వరకు, 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
7, 8 ఇస్తాను.
ఓకే, నెక్స్ట్ అది ఎక్కడితే వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ కొద్దే పనా?
ఇది 3 డేస్ అవుతుంది మన ఈయన.
3 డేస్.
7, 7.5 జున్ను పాలు ఇస్తుంది మనది.
7 7.5 4 పన్నది ఉంది ఫ్రెండ్స్.
నాలుగు పనుల మీద ఉంది మనది.
ఇక్కడ ఇంకా లెటర్ చూపిస్తారండి. అంటే దీని దూడనా కూడా దూడ వెనక ఇంకా శనక చూడండి ఫ్రెండ్స్.
కోడదూడ.
నాలుగు శనలు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. పొడి చూడండి అండ్ చూడొచ్చు. ఇది ఎన్ని లాకేషన్ ఉండనా?
ఫస్ట్ లాక్టేషన్ తరపు నాలుగు వన్ ఉంది.
ఇది తరపానా? 4 పనులు అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు కూడా మనమైతే. అండ్ మనకి ఇది అంటే మనం పెరుగుతాన పాలు
పెరుగుతుంది, ఇంకో లీటర్, లీటర్న్నర పెరుగుతుంది.
ఎంతవరకు ఇస్తాను ఇప్పుడు?
8, 8.5 ఇస్తుంది ఇప్పుడు.
8 8.5. ఫస్ట్ లాకేషన్ తరపు అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి ఇది అదే దీని కూడా మోగుతున్నాను.
పిండుకొని తీసుకోమను. మోతుంది.
అంటే ఇప్పుడు ఏంటన్నట ఇది ధర ఏం చెప్తారన్నా?
దీనికి 85 చెప్తున్నాను.
85 ఫ్రెండ్స్. ఇక్కడ 85 అయితే చెప్తారనమాట.
తగ్గుతుంది, వస్తాయి మాట్లాడు.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. చెప్పుడైతే ఆ రేటు చెప్తారు, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. అటర్ చూడండి, అటర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఆ బ్రీడ్ చూడండి, ముంగల చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దిక్కు తెలిపండి అన్న. నెక్స్ట్ షాప్ కొత్త పనా?
అన్న, ఇది ఏంది 3-5 డేస్ అవుతుంది మన ఇది.
5 డేస్ ఫ్రెండ్స్. దీని పొడుగు నరాలు చూడొచ్చు. నాలుగు శాలు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
చెప్పరా.
ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్. ఇప్పుడు డెలివరీ అవుతున్నా అయిందా?
అయిందన్న.
ఎంత సమయం అవుతుందన్నా?
5 రోజులు అవుతుంది దీన్ని.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే 5 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. మనకు దీని దూడ ఆడుతున్నా మొద్దుడన్నా?
మోదోడనా.
మొగదూడ. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే మొగదూడనంట. దీని మినిమం పొద్దున పాలు ఇచ్చిందన్నా?
8 నుంచి 9 మధ్యలో ఇస్తుంది.
8 నుంచి 9 మధ్యలో అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు. ఆవి సైజ్ చూడండి, ఇంకా ఇక్కడ కూడా చూపిస్తారండి. పొడిగి చూడండి. ఇప్పుడైతే కడిగేసారు అనమాట మనకైతే.
కడగలేదు దీన్ని.
కడగలేరా? ఓకే, దీని అయితే కడగలేదు ఉంటారు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు. మనకి పొడుగు నరాలు చూడండి. అండ్ ఇప్పుడు ఏమైనా ఎక్కువ పెట్టుకోవచ్చా లేకపోతే ఇంతవరకైనా? 8 9 10?
వస్తే 10 వరకు ఇస్తా టైం.
ఓకే, 10 వరకు అయితే పెట్టుకోవచ్చా? ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్ అన్న. ఇది ఎంతవరకు చెప్తున్నా ధర?
దీనికి 89,000 చెప్తున్నాం.
89,000. ఇక్కడ తగ్గుతానా?
తగ్గుతుంది.
ఇప్పుడు వచ్చి మాత్రం తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఒక నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోండి అన్న. చెప్పండి అన్న, నెక్స్ట్ షాప్ కదా.
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది.
థర్డ్ లాక్టేషన్ ఏనింది
ఏనింది అనేది. ఏనింది. 5 డేస్ అవుతుంది దీన్ని.
ఫ్రెండ్స్. దీని పొడిగి కూడా వచ్చి మనకి పూటకి శనక చూడండి ఫ్రెండ్స్, మనకైతే పొడుగు నరాలు చూడండి.
పాలు 8, 8.5 ఇస్తుంది. పూట.
బ్రీడ్ వచ్చేసి మనకి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్.
థర్డ్. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి. ఈ అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. శనక చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ మనకు వచ్చేసి ఇది ఎంతవరకు వచ్చేసి 10 10
8, 8.5 ఇస్తుంది.
8, 8.5 వరకు అయితే, అంటే మెయింటెనెన్స్ పడితే ఇక 9 పెట్టుకోవచ్చా?
పాలు 9, 10 విధంగా ఇస్తుంది.
ఓకే, మనకు మెయింటెనెన్స్ బట్టి 9, 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి 85,000 చెప్తున్నాను.
85,000 ఫైనల్ రేట్ అన్నా?
తగ్గుతుంది.
తగ్గుతూ ఉంటాయి ఫ్రెండ్స్ మనకి.
75కి ఇస్తాం.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే తగ్గుతా ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే మనకు 85,000 అయితే చెప్తారనమాట.
75,000.
75,000కి అయితే ఇస్తాడంట. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోండి. అలా నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా?
నా థర్డ్ లాక్టేషన్ అనేది.
థర్డ్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్ క్రాస్ మనకు వచ్చేసి.
ఈయనకి ఉందన్న. క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా? Third lactation.
Third lactation.
Okay, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే మూడో అయితే అవంట మనకైతే. ఇది వచ్చేసి చూడొచ్చు, పొడుగు చూడొచ్చు. అండ్ ఇది డెలివరీ అయిందన్న?
కాలేదన్న, డెలివరీకి ఉంది.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్న?
10 రోజులు పడుతుంది అన్న.
10 రోజులు సమయం, 10 రోజులు అయితే పడతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అంటే దీని దిగతా ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
10 లీటర్ల పైన ఇస్తుంది అన్న పూటకి.
బూటకి 20 లీటర్లు పెట్టుకోవచ్చా ఫ్రెండ్స్?
20 లీటర్లు.
చూడొచ్చు, మనకి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని అయితే పాలైతే. అండ్ చూడొచ్చు, పొడుగు చూడండి, ఇంకా లట్టర్ చూడండి, ఇంకా పొడుగు చూడండి. అండ్ దీని ధర ఏం చెప్తారు మళ్ళీ?
83 చెప్తున్నది.
83, 83 వరకు అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతారనమాట. ఇంకా అట్టర్ చూడండి, ఆవిష 5 చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. పొడి చూడండి. అలా నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Okay, తినడానికి ఉంది.
ఈయన నీకు ఉందన్న అది.
చెప్పండి అన్న, ఇది కథ ఇప్పుడు డెలివరీ అయిందా?
ఇది డెలివరీ కానీ ఉందన్న, ఈయన నీకు ఉందన్న.
ఓకే,
13 లీటర్ కెపాసిటీ అన్న దీని పూటకి.
పూటకి ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే 13 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే పూటకు వచ్చేసి. అండ్ పొడిగి కూడా అండి, పొడుగు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ముంగల చూపిస్తారండి, బోడా అనమాట. మనకైతే ఆల్మోస్ట్ మొత్తానికి అయితే బోడాలు అయితే ఉందన్నమాట ఇక్కడైతే. అని చూడొచ్చు. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట. మనకు పూటకు వచ్చేసి దీని అయితే 13 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
13 లీటర్ పాలు.
అని చూడొచ్చు, పొడిగి చూడండి, శనక చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా లెటర్ చూపిస్తారండి.
అట్లా అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఓకే, మనకి ఇది దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
1.10 చెప్తాను, 1,10,000.
ఒక 1,10,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వచ్చి మాట తగ్గుతారు అనమాట. మనకైతే చెప్పిన రేటు కాకుండా. ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోనండి అన్న. నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఏనెలకు ఉంది.
సెకండ్ లాక్ వచ్చాను. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిందా? డెలివరీకి ఉంది.
డెలివరీ ఉందన్న.
ఇప్పుడు ఏంటంటే ఇది దీని అయితే పాలు ఎంత కట్టుకొచ్చానా?
12 లీటర్ ఇస్తుంది ఈజీగా.
నేను చూసినారు, దీని అట్టర్ చూడండి, పొడిగి చూడండి, వెనకాల వాళ్ళు పొడిగి చూపిస్తారండి. హై, పొడిగి చూడండి, అవైతే శనక చూడండి. అది మనకు వచ్చేసి అంటే డెలివరీ సమయం చెప్పండి అన్న.
డెలివరీ 2-3 డేస్లో ఎంత అన్న.
2-3 డేస్ అయితే ఇంత అంటే. ఇది కూడా బోర్డు అనమాట ఆల్మోస్ట్ అయితే చూడొచ్చు. ఇది ఎన్ని లాకేషన్ ఉంటా?
సెకండ్ లాక్టేషన్.
ఇది కూడా సెకండ్ లాకేషన్ అంటే మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు పొడిగి చూడండి, ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఈ విధంగా అవుతుంది అన్నమాట. దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీన్ని సేమ్ ఒకటే రేట్, 1,10,000 చెప్తున్నాను.
1,10,000. 1,10,000 అయితే చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతూ ఉంటారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి అంటే చూడొచ్చు. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినండి అన్న. నెక్స్ట్ షాప్ కొత్త పైన
ఇది తిననీకి ఉందన్న, ఇంకొక 5 డేస్ పడుతుంది.
5 డేస్ ఫ్రెండ్స్. దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి 5 డేస్ వరకు అయితే పడతా ఉంటాయి తినడానికి అయితే. మనకు బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. చూడొచ్చు, దీని ముంగల చూడొచ్చు, కనిపిస్తుంది కదా. అంటే ఇది ఎన్ని లొకేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్ ఇది.
ఇది ఇప్పుడు డెలివరీ అయిపోతే సెకండ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
6 వందలు
అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. నేనైతే మినిమం స్కాలర్షిప్ అని చెప్పాను.
15 లీటర్ ఇస్తాను.
పూటకా లేకపోతే ఒక్కరోజా?
పూటకి పూటకి 15 లీటర్ ఇస్తాను.
పూటకు 15 లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇదంతా లూజ్ ఉంది, ఇంకా నిండిపోతాయి అనమాట మనకైతే. ఇంకా డెలివరీ సమయం అయితే ఒక 5 డేస్ వరకు టైం పెట్టుకోండి, ఒక 1 వీక్ అని పెట్టుకోండి ఒకసారి అయితే చూడొచ్చు. పూటకంటే అంటే ఒక్కరోజు 30 లీటర్లానా?
రోజు మీద 15-30 లీటర్లు ఇస్తాను. రోజు మీద 30 లీటర్లు.
అదే ఒక్కరోజు మీద 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
పెండ తీసుకురా. సేమ్ రేట్ దీనికి 1,10,000.
ఆవి సైజ్ అయితే ఈ విధంగా అయితే అనమాట. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
1,10,000 చెప్తున్నాను నేను.
దీని కూడా 1,10,000 అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
4 కావాలి ఒకటే రేట్.
ఓకే, 4 ఆవులు అయితే ఒకటి ఇంకో ఆవు కూడా ఉందన్నమాట, అది కూడా చూపిస్తా. ఓకే, లాస్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను. లాస్ట్ షాప్ ఒక చెప్పనా?
ఇది 6 వందల మీద ఉందన్న.
6 వందలమే ఉంది. ఓకే, దీనిది 5 రోజులు అవుతుంది.
ఏనిందన్న, 5 రోజులు అవుతుంది. కోడిదూడ ఉంది.
కొడదొడింది
12 లీటర్ పాలు పిండుకొని పైసలు ఇవ్వమని ఎవరినైనా.
12 లీటర్లు అంటే రెండు పూటలు కలిసి 24 లీటర్లు, 24 నుంచి 28 లీటర్ల మధ్యలో ఇస్తాయంట ఫ్రెండ్స్ మనకు వచ్చి.
పొద్దున్న 12, సాయంత్రం 12. 24 నుంచి 25 లీటర్ మధ్యలో.
ఇది ఎన్ని లాక్ వచ్చానా?
Second lactation.
Second lactation already delivery అయిపోయిందంట ఫ్రెండ్స్ మనకైతే. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ?
5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుంది. దీని దూడ అర్థం అవుతాడు మగదూడు ఉందంటే ఇంకా లెటర్ చూపిస్తారండి.
మగదూడ ఉందన్న.
లెటర్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. కనుక చూడండి,
12 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తుంది.
12 లీటర్లు.
పొద్దున్న 12, సాయంత్రం 12.
ఈ బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనా?
హెచ్ఎఫ్ రాసి.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. అంటే పొద్దుగాల పాలు తీసేసారండి?
ఏముండవు పాలు, ప్రతి పొద్దున్న సాయంత్రం కన్ఫర్మ్ తీస్తాం మనం.
తీసేస్తారంట మనకైతే. చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
దీనికి 1,10,000 చెప్తున్నాం.
1,10,000. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట తగ్గుతా అనమాట మనకైతే. ఈ రేట్ అయితే ఆ విధంగా చెప్పారు, లేకపోతే ఇక్కడ వచ్చి మాట తగ్గుతాయి అనమాట. చూడొచ్చు.
పాలు పిండుకొని పైసలు ఇవ్వమని.
ఓకే, పాలు కూడా చెక్ చేసుకొని 3 పూటలు చెక్ చేసుకొని మీకు ఇష్టం వచ్చినంత పూటలు చెక్ చేసుకొని ఇక్కడ వచ్చి అంతే.
పైసలు ఇచ్చి తీసుకోమని.
ఇంకా లేదు. Okay, next go.